శ్రీ కాండ్రేగుల వెంకటరమణ గారి సారథ్యంలో నిర్వహించబడుతుంది. మొట్టమొదటిసారిగా వేదికను అలంకరిస్తున్నారు. అలాగే మన జిల్లా కలెక్టర్ గౌరవనీయులు శ్రీ ఎన్ యువరాజ్ పరిజ్ఞానం కలిగి.
ఈ సమాచార హక్కు చట్టం పైన ఏర్పాటైన ఈ సదస్సుకి విశాఖపట్నం వచ్చే అవకాశం నాకు కలగడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ దేశంలో భారత రాజ్యాంగం వచ్చిన తర్వాత దాదాపు అంతే ప్రాముఖ్యత ఉన్న చాలా గొప్ప చట్టం, ప్రజలకు సంబంధించిన చట్టం, ప్రజలను తమంత తాము విద్యావంతులు చేసే అవకాశాన్ని కల్పించే చట్టం, ప్రజలకు ప్రభుత్వాన్ని జవాబుదారీ చేసే చట్టం, ప్రజలకి తెలుసుకునే హక్కు ఉంది అని చాటి చెప్పిన చట్టం 9 ఏళ్ల క్రితం వచ్చిన ఈ సమాచార హక్కు చట్టం. నేను మాధ్యమ న్యాయశాస్త్రం గురించి చాలా చదివాను, చాలా అధ్యయనాలు చేసినాను, పరిశోధనలు కూడా చేసినాను. ఇప్పటికి కూడా నేను మీడియా లా విద్యార్థినే. నల్సార్ యూనివర్సిటీలో నేను మీడియా లా కోర్సు ప్రారంభించిన నాటి నుంచి నేను రైట్ టు ఇన్ఫర్మేషన్ ఉండాలని అడుగుతున్న వ్యక్తులలో నేను ఒకడిని. నల్సార్లో ప్రొఫెసర్ కాకముందు కూడా సమాచార హక్కు ప్రజలకు ఉండాలి అని ఎన్నాళ్ళ నుంచో నేను వ్యాసాలు రాసినాను. మన అదృష్టవశాత్తు జనం ఉద్యమం ఫలితంగా 2005లో ఒక మంచి చట్టం వచ్చింది. ప్రపంచంలోకెల్లా మంచి సమాచార హక్కు చట్టం భారతదేశంలోని సమాచార హక్కు చట్టం. ఇందులో శిక్షల తీవ్రత లేదు, అట్లా అని అడిగిన వారికి శిక్షలు విధించే అవకాశం లేదు, అడిగిన వారిని వేధించే అవకాశం లేదు. కాకపోతే అడిగి వేధించే అవకాశాలు మాత్రం కొన్ని ఉన్నాయని కొందరు అనుకుంటున్నారు. అది వాస్తవమని మన వాళ్ళే రుజువు చేస్తున్నారు. చాలా శోచనీయమైన విషయం అది.